ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళ ప్రయాగరాజ్లో జరుగుతోంది. జనవరి పదమూడో తారీఖు మొదలైంది. ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఈ ఆధ్యాత్మిక వేడుక అయితే కొనసాగుతుంది. దాదాపు ఈ వేడుకకి నలభై ఐదు నుంచి యాభై కోట్ల మంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఎనిమిది కోట్ల మంది అయితే పుణ్య స్నానాలు ఆచరించారు. గంగా, యమున, సరస్వతి ఈ త్రివేణి సంగమం దగ్గర చాలామంది నాగసాధువులు, అఘోరీలు, ఇంకా అనేక మంది సాధువులు, బాబాలు, సామాన్య ప్రజలు, భక్తులు అందరూ వచ్చి స్నానాలు ఆచరిస్తారు. ఇప్పటికే ఎనిమిది కోట్ల మంది అయితే పుణ్య స్నానాలు ఆచరించారు. ఇది చాలామందికి కంటగింపుగా ఉంది. ఎందుకంటే ఈ మధ్య హిందువుల్లో మార్పు వచ్చింది. ఈ మార్పు చాలామందికి నచ్చడం లేదు. పైగా ప్రపంచంలోనే అతిపెద్ద ఈ వేడుకకి చాలామంది విదేశాల నుంచి కూడా వస్తున్నారు. స్టీవ్ జాబ్స్ భార్య కూడా ఈ వేడుకకి రావడం, ఆవిడ హిందూకు సంబంధించినటువంటి ఒక పేరు పెట్టుకోవడం, సనాతన ధర్మంలో ఉన్నటువంటి పేరు పెట్టుకోవడం చాలామందికి నచ్చడం లేదు ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులకి, అన్ని మతస్థులకి. దాంతో ఫేక్ హిందువులు కూడా మొదలయ్యారు. అక్కడ హిందువుల పేరు చెప్పుకొని కొంతమంది అక్కడ ఒక స్టాల్ పెట్టి ఇది ఫేక్, అంటే ఇది అంతా బూటకం, దీన్ని ఎవరు నమ్మకండి, ఈ త్రివేణి సంగమంలో స్నానం చేసినంత మాత్రాన పుణ్యం రాదు, ఇదంతా కూడా ఒక ట్రాష్ ఇది, కాబట్టి మీ డబ్బులు వృధా చేసుకొని ఎక్కడెక్కడి నుంచో రాకండి అంటూ ఒక స్టాల్ పెట్టి ప్రచారం చేస్తున్నాడు మైక్లో. అక్కడికే వచ్చినటువంటి సాధువులు ఉంటారు కదా, అఘోరీలు, సాధువులు, వీళ్ళందరూ వచ్చి మామూలు సాధారణ ప్రజలు ఇంకా పట్టించుకోలేదు. ఈ సాధువులే వచ్చి వాళ్ళని కొట్టి తిట్టి అక్కడ అదంతా పీకి పారేశారు. అంటే ఎంత ధైర్యం వాళ్ళకి చూడండి. అంటే మామూలుగా మన దగ్గర కాబట్టి జస్ట్ వాళ్ళకి మాట్లాడేసి వెళ్ళిపోయారు, తిట్లతో చేవట్లతో వదిలేశారు. ఇంకా మనం వేరే దగ్గరికి వెళ్ళి అలా పెట్టగలమా? చేయలేం. తర్వాత తెలిసిందేంటి, వీళ్ళందరూ ఫేక్ హిందువులు, సనాతన ధర్మాన్ని వాళ్ళు ఏం ఫాలో అవ్వరు. వాళ్ళు క్రిస్టియన్స్, ముస్లిమ్స్లో ఉంటారు. కాకపోతే వాళ్ళ ఫండింగ్తో నడిపిస్తారు వీళ్ళు. వెనకుంటే ఈ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వెనకుండారు వెనకుంటారు వీళ్ళకి డబ్బులు ఇచ్చి నడిపిస్తుంటారు. వీళ్ళేమో హిందూ పేర్లతో ఇలాంటివి చేస్తుంటారు. మొన్న మన ఇక్కడ విజయవాడలో జరిగినటువంటి ఏదైతే ఉందో సభ జరిగింది కదా మొన్న, హైందవ శంఖారావం, దానికి కూడా అంతే రెండు లక్షలు మూడు లక్షలు వస్తారని వాళ్ళు అనుకున్నారు, మేము అనుకున్నాం, అందరం మనం కూడా ఇదే అనుకున్నాం, మూడు లక్షలు వస్తే చాలులే అని. కానీ పది లక్షల మంది వచ్చారు. ఇక్కడ కూడా కొంతమంది హిందువుల పేరు చెప్పుకొని ఏవేవో పుస్తకాలు తెచ్చారు. కాకపోతే మనోళ్ళు మామూలుగా లేరు, భగత్ సింగ్ కోపంతో రగిలిపోయారు. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రెచ్చిపోయి వాళ్ళనైతే తిట్టడం జరిగింది. కొట్టే పరిస్థితుల్లో కూడా వచ్చారు. చివరికి అందరం ఆపాం అక్కడ. అలా ఎంతమంది ఫేక్ అంటే ఎన్ని విధాలుగా మనం ముందుకు వెళ్తుంటే మనల్ని వెనక్కి లాగడానికి అంటే ధైర్యంగా మన మధ్యకే వచ్చేస్తున్నారు ఇప్పుడు.